Hello friends, welcome back to our channel. మహిళలు ఇంటి వద్దే ఉండి వ్యాపారం చేయాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఓ చక్కటి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు ఇంటి వద్దే ఉండి కాలు కదపకుండా ప్రతి నెల 50,000కు తగ్గకుండా ఆదాయం సంపాదించే అవకాశం ఉంది. ఇందుకోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారం చేయాలంటే కావాల్సింది పెట్టుబడి. ప్రస్తుతం కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అత్యంత సులభమైన పద్ధతుల్లో ముద్రా రుణాలను అందిస్తోంది. మీరు బ్యాంకుకు వెళ్ళి ముద్రా రుణాలను ఈజీగా పొందే అవకాశం ఉంటుంది. బ్యాంకుల్లో మీరు ఎలాంటి తనఖా లేకుండా 50,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. ఈ రుణాలను మీరు అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీరు సులభ వాయిదాలలో వీటిని చెల్లించవచ్చు. ఇక మహిళలు ఇంటి వద్ద ఉండి చేయగలిగే వ్యాపారాల్లో ప్రధానమైనది పట్టు చీరల వ్యాపారం. సాధారణంగా పట్టు చీరలను పెద్ద పెద్ద షాపుల్లో విక్రయిస్తారు. వీటి ధర చాలా ఎక్కువగా ఉంటుంది. మధ్యతరగతి ప్రజలు వీటిని కొనుగోలు చేయలేరు. పెళ్లిళ్లలో కట్టే పట్టు చీరల ధర దాదాపు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు పలుకుతోంది. ఖరీదైన పట్టు చీరలను మీరు సులభ వాయిదాల రూపంలో విక్రయించడం ద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అయితే పట్టు చీరలకు మాత్రమే మీరు ఈ స్కీమ్ రన్ చేయడం ద్వారా మంచి ఆదాయం పొందొచ్చు. ఇందుకోసం మీరు ఇంటి వద్ద ఈ బిజినెస్ ప్రారంభిస్తే చాలా మంచిది. ముఖ్యంగా మహిళలు ఇంటి వద్ద ఉంటూనే సులభంగా చేయొచ్చు. సాధారణంగా మధ్యతరగతి ప్రజలు పట్టు చీరలపై పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టలేరు. కావున వారి వద్ద ఖరీదైన పట్టు చీరలను 3 లేక 5 సులభ వాయిదాలలో చెల్లించేలా విక్రయిస్తే చాలా మంచిది. అత్యధికంగా సులభ వాయిదాలను పెట్టిన వర్కౌట్ కాకపోవచ్చు. అయితే ఈ పద్ధతిలో ఈ బిజినెస్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముందుగానే మీరు కొన్ని నిబంధనలు పెట్టుకోవడం ద్వారా ఈ బిజినెస్లో రాణించవచ్చు. మీకు తెలిసిన సర్కిల్లో మాత్రమే ఈ బిజినెస్ చేసుకోవడం ద్వారా పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. లేకపోతే పెద్ద ఎత్తున నష్టం వచ్చే ప్రమాదం ఉంది. ఈ బిజినెస్ పెరిగే కొద్దీ ఆర్డర్లు కూడా పెరుగుతూ ఉంటాయి. లో షాప్ ఏర్పాటు చేసుకుని బిజినెస్ చేయొచ్చు. సాధారణంగా చిన్న పట్టణాల్లోనూ అలాగే మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఈ బిజినెస్ సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ బిజినెస్లో కొంత రిస్క్ కూడా ఉంది. సులభ వాయిదాలను చెల్లించే విషయంలో కొద్దిమంది మొండికేసే అవకాశం ఉంటుంది. కావున వీటన్నింటినీ బేరీజు వేసుకుని మీరు ఈ బిజినెస్లోకి దిగితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.